ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ అసలు సిసలైన కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ పోయి కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి ఇండ్లు రావట్లేదు, కడియం శ్రీహరి అనుచరులకే ఇండ్లు వస్తున్నాయి, వారికి ఇండ్లున్నాయి, కోట్ల రూపాయల ఆస్తి ఉంది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లను కడియం శ్రీహరి అనుచరులు అమ్ముకుంటున్నారు. కడియం శ్రీహరి అనుచరులు ఇందిరమ్మ ఇండ్లను అమ్ముకుంటున్నారు. నిజమైన కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న బీద వాళ్ళు ఎవరికి కూడా ఇల్లు రాలేదని గణపురం నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ పోయి మరి కంప్లైంట్ చేసిన పరిస్థితి. 4 నుండి 2004 వరకు ఆ 10 సంవత్సరాల నిరంకుశ పాలన మళ్ళీ మొదలైంది. ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులను భయపెట్టాలని చూస్తూ ఉన్నాడు. మీడియా వాళ్ళను భయపెట్టాలని చూస్తూ ఉన్నాడు. ప్రతిపక్షాలు ఫ్లెక్స్లు వేస్తే ఫ్లెక్స్ల మీద బొమ్మలను చూసి వారి ఊరు వాళ్ళకి ఫోన్ చేసి అనుచరులతో ఫోన్ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాల్ రైటింగ్ విషయంలో కానీ రోడ్ల మీద ఫ్లెక్స్లు పెడితే కానీ ఓర్చుకోలేకపోతున్నాడు. చివరికి బరిదగించి కాంగ్రెస్ పార్టీ పేరింటే ఉచ్చబోసుకోవాలని చెప్పేసి కూడా మాట్లాడిన హీన స్థితికి దిగజారిండు. ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులు కానీ, సోషల్ మీడియా వారియర్స్ కానీ, ప్రజలు కానీ ఎవరు కూడా, ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరు కూడా ఆయనను చూస్తే భయపడడం లేదు, ఎవరు ఉచ్చబోసుకోవడం లేదు. ఒక ఆయన అనుచర గణం తబేదారులు ఎవరైతే చుట్టూ భజనా పరులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఫ్లెక్స్ను చూస్తే, పోస్టర్ను చూస్తే, ఈ ప్రెస్ స్టేట్మెంట్ని చూస్తే, సోషల్ మీడియాలో పెట్టిన చూస్తే ఎక్కడ మాకు తిట్లు పడతాయని ఉచ్చబోసుకునే వాళ్ళు ఎవరంటే కడియం శ్రీహరి దగ్గరి అనుచరులు మాత్రమే. ఆనాడు 10 ఏళ్ళు అధికారంలో టీడీపీ ఉన్నప్పుడు ఆయనకున్న బిరుదులు దళిత దొర, కల్నాయక్, అవినీతికి పరాకాష్ట కడియం శ్రీహరి గారు. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మాటల మీద నమ్మకం లేక ఎవరు కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవట్లేదు. ఒకటి డీవియేషన్ అనే మాట తీసేసి వాళ్లకు లిబర్టీ ఇచ్చి మీరు ప్రభుత్వ పరంగా మీకు 5 లక్షలు వస్తాయి, ముందు 1.5 లక్షలు ఇస్తే కట్టుకుంటామని లబ్ధిదారులు అంటున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడ్వాన్స్గా 1.5 లక్షలు రూపాయలు ఇవ్వాలి. ఇల్లు కట్టి కట్టపోరు కాబట్టి డీవియేషన్ కానీ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు కట్టుకుంటారు, అలాంటి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాళేశ్వరం గురించి మొత్తము కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లయితే ఎగిరిగిరి పడుకుంటా దునుక్కుంటా తింటుందో అట్లా రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేదా ప్రజాప్రతినిధులందరికీ కొబ్బరి చిప్ప దొరికింది కాళేశ్వరం. కేసీఆర్ గారు తెలంగాణకు సూర్యుడు. కాంగ్రెస్ సూర్యుని మీద ఉమ్మేయాలని చూస్తుంది. అది తిరిగి తిరిగి బుమరంగా అయి మళ్ళా వాళ్ళకే చుట్టుకునే పరిస్థితి ఉంది. ఆ ఉమ్మి వాళ్ళ మీదనే పడుతుంది. కేసీఆర్ గారు రేపు కమిషన్ ముందు పోయి కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. 22 జిల్లాలకు ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా జీవనధార, అదేవిధంగా పైన పాలమూరు రంగారెడ్డి దాదాపు 90% పనులు అయిపోయినాయి, 10% పనులు ఆపేయడం జరిగింది. అదేవిధంగా కిందికి వెళ్తే సీతారామ ప్రాజెక్టు ద్వారా కింది ప్రాంతం అంతా కూడా ఖమ్మం జిల్లా ఆ ప్రాంతం అంతా అక్కడ ఒక 10% మిగిలినాయి. ఈ రెండు పనులు చేస్తే మొత్తం కూడా తెలంగాణ మొత్తం కూడా సస్యశ్యామలం అయిపోతుంది. ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చి భారతదేశంలో నెంబర్ అయ్యే పరిస్థితి ఉంటే ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి ఆ పనులు ఆగిపోయినాయి ఎక్కడికక్కడనే. ఇప్పటి వరకు ప్రజలకు అందుతున్న సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము అమలు చేసిన పథకాలే అందుతున్నాయి. రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జూలైలో ఎన్నికలు అంటున్నారు, జూన్ చివరిలో నోటిఫికేషన్ కూడా వస్తా అంటున్నారు. సో ఎప్పుడు వచ్చినా కూడా మేము స్థానిక ఎన్నికల్లో నిలవడానికి, గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఛాలెంజ్ కడియం శ్రీహరి, నువ్వు ఎంచుకున్న ఊరుకు నువ్వు నేను ఇద్దరం కలిసిపోదాం. ఆ ఊరికి నువ్వు చేసిన పని లేదో చెప్పు, నేను చేసిన పని లేదో చెప్తా. ఒకవేళ కనుక నాకంటే ఏ ఒక్క పని నువ్వు ఎక్కువ చేసినా కూడా నేను రాజకీయంలో సన్యాసం తీసుకుంటానని నీకు తెలియజేస్తున్నా. కానీ నువ్వు కూడా ఒకవేళ కనుక పని చేయకుండా గోబెల్స్ ప్రచారం చేసినట్టు తెలియదుంటే ఈ విషయంలో నువ్వు నాకంటే అభివృద్ధి చేసినట్టు ఏ ఊర్లో నిరూపించినా కూడా నువ్వు కూడా నాలాగా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆఖరికి ఒక్కటి మాత్రమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అవినీతి జరుగుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంటుంది. కాంగ్రెస్ సంబంధించిన నాయకులందరూ తెలంగాణ భవన్లో కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. లేనిపోని ఆశలు పెట్టకుండా ప్రజలకు ఎవరికైనా ఇస్తానంటే ఆశ, కొడతానంటే భయం, ఈ రెండు చేస్తూ ఉన్నాడు. ఇస్తానని ఆశ పెడుతున్నాడు, కొడతానని భయపెడుతున్నాడు. కానీ ఎప్పటికీ నీ మాటలు నీ రోజులు చెల్లవని చెప్పేసి హెచ్చరిస్తూ.